జై మార్కండేయ.
కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం పంతొమ్మిదవ తారీఖు మే రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషమునకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషమునకు. ఇది ఏకాదశి, మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషముల వరకు. తదుపరి ద్వాదశి. నక్షత్రం హస్త, రాత్రి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు. తదుపరి చిత్తా నక్షత్రం. కరణం భద్ర, మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషముల వరకు. తదుపరి భవ, రాత్రి పది గంటల ఐదు నిమిషముల వరకు. యోగం వజ్రము, ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు. తదుపరి సిద్ధి. వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషం నుంచి పదకొండు గంటల పదిహేడు నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషముల నుంచి ఆరు గంటల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషముల నుంచి ఐదు గంటల పదమూడు నిమిషముల వరకు. శుభగడియలు మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పదకొండు గంటల నలభై ఏడు నిమిషం నుంచి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.